ముంబైలోని జిమ్లో సమంత రూత్ ప్రభుకు ఫొటోగ్రాఫర్లతో గొడవ జరిగింది. ఫొటోలు తీయకూడదని కోరినా వెంటాడటంతో ఆమె కోపోద్రేకం చెందింది. ఈ సంఘటనకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. స్టార్ హీరోయిన్ సమంత రూత్ ప్రభుకు కోపమొచ్చింది. ముంబైలో జిమ్ బయట ఫొటోగ్రాఫర్ల పట్ల సమంత తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసింది. జిమ్ నుంచి ఫోన్ మాట్లాడుకుంటూ బయటకు వచ్చింది సమంత. జిమ్ వేర్లో ఉంది. ఆమె ఫొటోల కోసం ఫోటోగ్రాఫర్లు ట్రై చేశారు. కానీ ఫొటోలు తీయొద్దని సమంత అడిగింది. కానీ ఫొటోగ్రాఫర్లు మాత్రం వెంటపడ్డారు. సమంత తన వ్యాయామ సెషన్ నుండి బయటకు వస్తూ ఫోన్లో మాట్లాడుతుండగా ఫోటోగ్రాఫర్లు ఆమెను ఫోటోల కోసం అడిగారు. సమంత ఫోటోలు తీయవద్దని ఫోటోగ్రాఫర్లను కోరింది. ఆన్లైన్లో కనిపించిన వీడియోలలో సమంత వైన్ కలర్ జిమ్ దుస్తులు ధరించి ఫోన్లో మాట్లాడుతూ కనిపించింది. ఆమె ఒక కాంప్లెక్స్ నుండి బయటకు వస్తుండగా ఫోటోగ్రాఫర్లు సమంతకు గుడ్ మార్నింగ్ చెప్పడం వినిపించింది. అయితే ముప్పై ఎనిమిది ఏళ్ల నటి ఫోటోలు తీయడంపై అసహనం వ్యక్తం చేస్తూ, కారులోకి వెళ్లేందుకు తొందరపడుతూ, ఆపండి అని అన్నారు. మరో వీడియోలో, సమంత ఫోన్లో మాట్లాడుతూ తన కారు కోసం వెతుకుతూ కనిపించింది. ఫోటోగ్రాఫర్లు ఆమెను ఫోటోలు, వీడియోల కోసం అడుగుతున్నారు. ఆమె ఫోటోలు తీయవద్దని ఫోటోగ్రాఫర్లను అభ్యర్థిస్తూ, క్షమించండి అని చెబుతూ వారిని దాటుకుంటూ వెళ్ళింది. ఫోటోగ్రాఫర్లు వినకపోవడంతో, ఆమె అర్రే రుకో జీ దయచేసి అని అంటూ తిరిగి కాంప్లెక్స్లోకి వెళ్ళిపోయింది. ఈ వీడియోలపై ఫ్యాన్స్ రియాక్ట్ అయ్యారు. ఒక అభిమాని, ఇది దారుణమైన వేధింపు. ఆమె ఫోన్ సంభాషణతో కలత చెందినట్లు ఉంది. ఆమెను ఒంటరిగా వదిలేయండి అని అన్నారు. మరొక వ్యక్తి, వారికి కాస్త విరామం ఇవ్వండి. వారు కూడా మనుషులే. అంతేకాకుండా, దీనిని పోస్ట్ చేయడం ఎందుకు అంత విలువైనది అని వ్యాఖ్యానించారు. మరొకరు, నిజంగా, మీరు వారికి కొంత ప్రైవసీ ఇవ్వాలి. వారిని కూడా ఊపిరి పీల్చుకోనివ్వండి అని రాసుకొచ్చాడు. ఒక ఇన్స్టాగ్రామ్ యూజర్, దయచేసి నటులను ప్రతిచోటా వెంబడించకండి. వారికి గోప్యత ఇవ్వండి. వారికి కూడా వారి స్వంత సమస్యలు ఉంటాయి. వారు ఎల్లప్పుడూ సంతోషంగా ఉండలేరు. దయచేసి వారిని అలా ఉండనివ్వండి అని అన్నారు. ఈ ఘటన సెలబ్రిటీలకు కావాల్సిన గోప్యతపై చర్చను రేకెత్తిస్తోంది. ఫోటోగ్రాఫర్లు కూడా సెలబ్రిటీల ప్రైవసీని గౌరవించాలి.